Telugu Vidyarthi YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యశాఖలో సాగరమిత్ర ఉద్యోగాల భర్తీ కోసం ఒక కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే డౌన్లోడ్ నోటిఫికేషన్ అని ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకి ఎటువంటి రాత పరీక్ష ఉండదు, ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉండదండి. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి మత్స్యశాఖ కాకినాడ జిల్లా నుంచి విడుదల చేయడం జరిగింది. ఆ మత్స్యశాఖలో సాగర్ మిత్ర ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చు. మిగతా జిల్లాల్లో కూడా ఇటువంటి నోటిఫికేషన్స్ వచ్చినట్లయితే లేటెస్ట్ అప్డేట్ రూపంలో నేను మీకు వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మీ జిల్లాకు సంబంధించినటువంటి వివరాలని కామెంట్ రూపంలో తెలపండి. కాకపోతే మత్స్యశాఖలో ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద తాత్కాలిక ప్రాతిపదికన, కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారండి. మెరిట్ మరియు ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక అయితే చేస్తారు. ఎటువంటి రాత పరీక్ష ఉండదు. విద్యార్హతలో వచ్చినటువంటి మార్కుల మెరిట్ ఇంటర్వ్యూ ఆధారంగా చేసుకుని అభ్యర్థులను ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ సాగర్ మిత్ర పోస్టులు మొత్తం పదహారు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి విద్యార్హతలు చూసుకున్నట్లయితే బీఎస్సీ డిగ్రీ విద్యార్హత కలిగినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీరు చేసినటువంటి బీఎస్సీ కోర్సులో ఫిషరీస్ సైన్స్ కానీ, లేదా మెరైన్ బయాలజీ కానీ, లేదా జువాలజీ అనేది సబ్జెక్టులలో ఏదో ఒక సబ్జెక్టు కలిగి ఉండి డిగ్రీ పూర్తయినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెలకు పదహైదు వేల రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సిందైతే ఉంటుంది. జిల్లా మత్స్యశాఖ అధికారి, కాకినాడ జిల్లా, కాకినాడ వారి కార్యాలయం పనివేళల్లో అప్లికేషన్ ఫామ్ మీరు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఆ ప్లేస్లో అప్లికేషన్ ఫామ్ తీసుకునేసి ఈ ఉద్యోగాలకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి మీ యొక్క సర్టిఫికేట్స్ సర్టిఫికేట్స్ని అప్లికేషన్ ఫామ్కి జతపరిచి జూలై ఇరవై తొమ్మిదవ తారీఖు లోపు సాయంకాలం ఐదు గంటల లోపు ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అనేది డైరెక్ట్గా స్వయంగా అయినా సరే వెళ్ళి ఇచ్చేయచ్చు, లేదంటే రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయినా సరే అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ మొబైల్లో ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్ డీటెయిల్స్ అన్ని చదువుకొని ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.